రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ క్రిస్టల్ కంపెనీకి చెందిన టాప్ 2 కాటన్ సీడ్స్ గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మనకు క్రిస్టల్ కంపెనీ అందించే పత్తి విత్తనాల గురించి రెండు రకాల విత్తనాల గురించి అయితే చెప్తాను. సో వీడియోని మాత్రం పూర్తిగా అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు అవి ఏంటో తెలుస్తుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు ఈ క్రిస్టల్ కంపెనీ అనేది ఒక ఈ పెస్టిసైడ్స్ని అందిస్తుంది, అలాగే మనకు కాటన్ సీడ్స్ని కూడా అందించడం జరుగుతుంది. సో మనకి కాటన్ సీడ్స్లో వచ్చి మనకు రెండు రకాల కాటన్ సీడ్స్ అయితే ఉంటాయి. ఒకటి షార్ట్ డ్యూరేషన్ కాటన్ సీడ్ అయితే ఒకటి అందిస్తుంది, అలాగే మనకు లాంగ్ డ్యూరేషన్ కాటన్ సీడ్ అయితే ఒకటి అందిస్తుంది. సో వాటిని మీరు షార్ట్ డ్యూరేషన్ అనేది తక్కువ కాలంలో మనకు ఎక్కువ దిగుబడి వచ్చి మనకు రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఇచ్చే ఒక విత్తనాన్ని చెప్తాను. అలాగే మనకు ఎక్కువ కాలం ఉన్నా పర్లేదు, దిగుబడి అనేది ఎక్కువగా దాదాపుగా 20 నుంచి 25 క్వింటాలు వచ్చే దిగుబడి వచ్చే ఇంకా ఒక విత్తనం గురించి అయితే కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్తే మనకు ముందుగా అయితే మనకు తక్కువ కాలంలోనే దిగుబడి వచ్చే విత్తనం ఏంటంటే తెలుసుకున్నట్లయితే మనకు ఈ క్రిస్టల్ కంపెనీకి చెందిన CCH 369 అండి. సో మనకు ఈ CCH 369 అనేది మనకు ఒక బెస్ట్ కాటన్ సీడు. ఇది మనకు తక్కువ కాలంలోనే మనకు ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా అయితే పనిచేస్తుంది. సో మనకు దాదాపుగా ఒక 120 నుంచి 140 రోజుల్లోనే మనకు పంట అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో దీనికి వచ్చి మనకు గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉండదు. ఎందుకంటే ఎర్లీ కాపు అంటే తొందరగా కాపు సెట్ అవుతుంది, తొందరగా మనకు కాపు చేతికి వస్తుంది. సో పత్తి తీసేసిన తర్వాత మీరు రెండో పంట అయినా మొక్కజొన్న కానీ లేకపోతే వేరుశనగ కానీ కొంతమంది మిరప కూడా వేస్తుంటారు. సో ఈ మిరప కానీ లేకపోతే ఉల్లి పంట, సో ఈ రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా అయితే ఈ crystal company 369 అనేది చాలా బాగుంటుంది. సో రెండో పంట వేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది అనుకూలమైన పంట. దాదాపుగా ఒక 15 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అంతకు పై కూడా దిగుబడి అనేది వస్తుంది. ప్రధానంగా అయితే రైతు మెయింటెనెన్స్ పైన ఆధారపడి ఉంటుంది దిగుబడి అనేది. సో తప్పకుండా అయితే తెలుసుకోగలరు. ఏ విత్తనం పైన అయినా కాదు, సీడ్ వరకు కొద్ది వరకు ఉంటుంది. అలాగే మెయింటెనెన్స్ అనేది చాలా ప్రధానం. సో మంచి మెయింటెనెన్స్ చేసుకుంటే మనకు 15 క్వింటాల పైగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది ఈ 369 అనేది. సో తొందరగా కాపు సెట్ అవుతుంది, మంచి దిగుబడి అనేది ఇస్తుంది ఇది వచ్చి. సో ఇది కాకపోతే మనకు రెండో సీడ్ ఏంటంటే మనకు క్రిస్టల్ కంపెనీకి చెందిన సదానంద్. సో ఈ సదానంద్ అనేది చాలామంది రైతులకు తెలిసేనే అనుకుంటున్నాను నేనైతే. సో ఎవరైనా వేసిన వాళ్ళు ఉంటే ఏ విధంగా మీకు సదానంద్ అనేది దిగుబడి వచ్చిందో కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మీ కామెంట్ అనేది ఇతర తోటి రైతులకైతే ఉపయోగపడుతుంది. సో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సో మనకి క్రిస్టల్ సదానంద్ అనేది మనకు కొద్ది వరకు లాంగ్ డ్యూరేషన్ కింద వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ రోజులు అనేది పంట కాలం ఉండదు, అలాగే తక్కువ రోజులు ఉండదు, మధ్యస్థంగా ఉంటుంది. సో మనకు ముందుగానే పత్తి నాటుకుంటే ఇది రెండో పంట వేసుకోవడానికి ఇది కూడా అనుకూలంగా ఉండొచ్చు. సో ఈ సదానంద్ అనేది మనకు దాదాపుగా ఒక 15 క్వింటాల నుంచి 25 క్వింటాల వరకు వస్తుంది దిగుబడి అనేది. మెయింటెనెన్స్ అనేది చాలా ప్రధానమండి. మేము మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే 20 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సదానంద్ అనేది కాయ సైజు వచ్చి మనకు మీడియం సైజ్ అయితే ఉంటుంది. సో ప్రధానంగా అయితే మనకు గులాబీ రంగు పురుగు ఏ సీడ్కైనా వచ్చే అవకాశం ఉంటుంది. పూత దశలో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా అయితే గులాబీ రంగు పురుగుకైతే మనం స్ప్రేయింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో గులాబీ రంగు పురుగును కంట్రోల్ చేస్తే మంచి దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ప్రధానమైన కారణం ఏంటంటే మనకు గులాబీ రంగు పురుగు కాబట్టి గులాబీ రంగు పురుగుకు అయితే మంచిగా స్ప్రేయింగ్స్ అయితే చేసుకోండి. సో మంచి దిగుబడి అనేది సదానంద్ కూడా మనకు అందించడం జరుగుతుంది. దాదాపుగా 15 నుంచి 20 క్వింటాలు అనేది ఖచ్చితంగా వస్తుంది సదానంద్ వల్ల అయితే. సో ఎవరైనా ఈ crystal 36 కానీ లేకపోతే సదానంద్ కానీ గత సంవత్సరం వేసిన వాళ్ళు ఉంటే, మీరు ఎవరైనా వేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే మీకు ఏ విధంగా దిగుబడి వచ్చింది అనేది తెలియజేయండి. తోటి రైతులకైతే మీ కామెంట్ అయితే ఉపయోగపడుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళు అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏ సీడ్స్కి సంబంధించి వీడియో కావాలో కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. Thank you for watching.